హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detailed Way. మరి పిల్లలు, ఇంపార్టెంట్ లెక్కలు వందకు వంద మార్కులు అనేటటువంటి సిరీస్ లో మరొక ఇంపార్టెంట్ ప్రాబ్లంతో మీ ముందుకు రావడం జరిగింది ఫ్రమ్ the chapter statistics. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. చూడండి, ఇక్కడ మనకు మోడ్ మోడ్ కాన్సెప్ట్ నుంచి మనకు ఎగ్జామ్స్ లో ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుంది. చాలా సులభమైనటువంటి మోడల్ ఇది, జాగ్రత్త గమనించండి. The following frequency distribution gives the monthly consumption of electricity of sixty eight consumers of a locality. మరి ఒక లొకాలిటీలో sixty eight consumers, sixty eight houses కు వాళ్ళు ఎన్ని యూనిట్లు ఎలక్ట్రిసిటీ వాడతారు అనేది ఇవ్వడం జరిగింది. Find the median, mean and mode of the data అన్నారు. అఫ్ కోర్స్ ఆల్రెడీ మనము మీన్ క్యాలిక్యులేట్ చేసేది నేర్చుకున్నాము. డిఫరెంట్ మెథడ్స్ లో మనము దీన్ని మీన్ కనుక్కోవచ్చు. మనము ఈ వీడియోలో జస్ట్ మోడ్ క్యాలిక్యులేట్ చేసేది నేర్చుకుందాం. మరి నెక్స్ట్ వీడియోలో మీడియన్ క్యాలిక్యులేట్ చేసేది కూడా తెలుసుకోబోతున్నాం. చూడండి, మోడ్ ఏ విధంగా కనుక్కుంటామంటే ఇచ్చినటువంటి డేటాను యాజ్ it is గా రాసేసి, అంటే ఎక్స్ట్రా కాలమ్స్ అనేటివి ఇందులో రావు అనమాట. చూడండి, monthly consumptions sixty five to eighty five units, ఇవి యూనిట్స్ అనమాట. యూనిట్స్ కన్జ్యూమ్ చేసేటటువంటి కన్జ్యూమర్స్ ఎంతమంది ఉన్నారంటే four, eighty five to one nought five five, one nought five to one twenty five thirteen, one twenty five to one forty five twenty, ఆ విధంగా one forty five to one sixty five fourteen, one sixty five to one eighty five eight houses, one eighty five to two nought five consume చేసేటటువంటి కన్జ్యూమర్స్ ఎంతమంది ఉన్నారంటే ఫోర్ అనమాట. జస్ట్ యాజ్ it is గా ఇక్కడ ఉన్నటువంటి డేటాని యాజ్ it is గా వర్టికల్ గా రాసుకుంటాం అంతే, ఇంక ఎక్స్ట్రా ఏముండదు. డైరెక్ట్ మనం ఫార్ములా వాడి చేసేయవచ్చు. జస్ట్ మనం చేయాల్సిందల్లా ఏమంటే ఇందులో మోడల్ క్లాస్ కనుక్కోవాలి. Modal class simple, very easy. ఎలా కనుక్కుంటామంటే ఈ ఫ్రీక్వెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఈ ఫ్రీక్వెన్సీస్ లో ఈ ఫ్రీక్వెన్సీస్ లో ఏదైతే హైయెస్ట్ వాల్యూ ఉంటుందో ఇక్కడ చూడండి, ఇందులో హైయెస్ట్ వాల్యూ ఎంత? Twenty, obviously twenty. So twenty ఈ క్లాస్ ని మనం ఏమంటామంటే ఇదంతా కూడా ఈ కంప్లీట్ డేటా అవసరం మనకు. ఇందులో ఇది క్లాస్ అనమాట. ఈ క్లాస్ ను మనము మోడల్ క్లాస్ అని అంటాం అనమాట. చూడండి, ఇక్కడ ఫ్రమ్ the table మనకి ఏమేమి తెలుస్తాయి అనేది రాసుకుందాం బ్రీఫ్ గా. From the table one is first modal class. Modal class modal class ఏది పా ఇక్కడ అంటే one twenty five to one forty five, one twenty five to one forty five ఇది తీసేస్తాం, ఓకేనా. ఇందులో ఏదైతే లోయర్ లిమిట్ ఏదైతే ఉందో దీన్ని మనము ఎల్ గా తీసుకుంటాం. L is equals to one twenty five. Okay, తర్వాత ఏదైతే దీని యొక్క ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో దీన్ని ఎఫ్ వన్ అనుకుంటాం. ఎఫ్ వన్ ఈ మోడల్ క్లాస్ యొక్క ఫ్రీక్వెన్సీని మనము ఎఫ్ వన్ గా తీసుకుంటాం. So F one is equals to how much? It is twenty. And తర్వాత F naught and F two. F naught అంటే ఈ మోడల్ క్లాస్ కు ప్రిసీడింగ్ క్లాస్, ముందు ఉన్నటువంటి క్లాస్ యొక్క ఫ్రీక్వెన్సీని మనము ఎఫ్ నాట్ గా తీసుకుంటాం, that is thirteen. F two అంటే మోడల్ క్లాస్ కు సక్సీడింగ్ క్లాస్, నెక్స్ట్ ఉన్నటువంటి క్లాస్ ఏదైతే ఉందో దాని యొక్క ఫ్రీక్వెన్సీని మనము ఎఫ్ టూ గా తీసుకుంటాం. ఇక్కడ ఎంత ఇది? ఫోర్టీన్. That's it. తర్వాత ఇంకొక వాల్యూ అవసరము, that is H, size of the class. Size of the class ఎంత ఇంక్రీజ్ అవుతుంది చూడండి ఇక్కడ, twenty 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 increase అవుతుంది లోయర్ లిమిట్ లో కానీ అప్పర్ లిమిట్ లో కానీ. So that is the size of the class. That's enough. ఈ వాల్యూస్ మనం యూజ్ చేసి ఫార్ములాను అప్లై చేసామనుకోండి, మనము మోడ్ క్యాలిక్యులేట్ చేయొచ్చు. Now see the formula to find the formula to find mode of a grouped data. Mode of a grouped data. ఏం ఫార్ములా అంటే mode mode is equals to L plus F one minus F naught divided by two F one minus F naught minus F two of H. Of H, of అంటే ఇంటూ. ఓకే, ఈ వాల్యూస్ అన్ని డైరెక్ట్ సబ్స్టిట్యూషన్ చేద్దాం. That is equals to C L is what? It is about one twenty five plus, చూడండి ఇక్కడ ఈ సింపుల్ క్యాలిక్యులేషన్ చేసేసి డైరెక్ట్ ఎఫ్ వన్ లో నుంచి ఎఫ్ నాట్ తీసేయాలి. ఎఫ్ వన్ ఎంత? ట్వంటీ. ట్వంటీలో థర్టీన్ సబ్స్ట్రాక్షన్ చేస్తే you will get how much? Seven. Direct గా రాసుకోండి. Divided by two F one. చూడండి ఎఫ్ వన్ కు డబల్ చేసి చూడండి ఇక్కడ ఇక్కడ మన మార్జిన్ లో చేసుకోండి కావాలి. టూ ఎఫ్ వన్ ఎంత? Forty. One F one twenty అంటే టూ ఎఫ్ వన్ ఫార్టీ. అందులో నుంచి ఏం తీసేయాలి ఒకసారి? ఫస్ట్ ఎఫ్ నాట్ తీసేయాలి. దీంట్లో minus F naught, F naught తీసేసేయండి. థర్టీన్ సబ్స్ట్రాక్షన్ చేస్తే you get how much? Twenty seven. ఇందులో నుంచి మళ్ళీ ఏం చేయాలా? మైనస్ ఎఫ్ టూ, మళ్ళీ ఫోర్టీన్ సబ్స్ట్రాక్షన్ చేయండి. Minus F two, fourteen subtraction చేస్తే you will get how much? Thirteen. ఓకేనా? డైరెక్ట్ మనం అక్కడ థర్టీన్ అని రాసేయవచ్చు. ఓకే రైట్, థర్టీన్ ఇదంతా కూడా ఈ సమప్ అంతా కూడా thirteen. Okay, into height, H size ఎంత? ట్వంటీ. అంతే. ఇంకా దీన్ని సింప్లిఫికేషన్ చేస్తే will get answer. ఇక్కడ క్యాలిక్యులేషన్ ఏం జరగదు కాబట్టి దీన్ని యాజ్ గా మల్టిప్లికేషన్ చేసి డివిజన్ చేద్దాం. See one twenty five plus See seven twenty how much? One forty. One ఫార్టీని థర్టీన్తో division చేస్తే thirteen one is thirteen, remainder one. So zero get down చేస్తాం. సో డివిజన్ కాదు కాబట్టి థర్టీన్ ఇక్కడ జీరోస్ జీరో టెన్ అవుతుంది. ఇప్పుడు పాయింట్ ప్లేస్ చేసి zero. See thirteen seven jar ninety one, remainder nine zero. Again thirteen six jar seventy eight, balance twelve. చాలా అవసరం లేదు. ఈ విధంగా వస్తూనే ఉంటుంది. అఫ్ కోర్స్ ఇంకొక డెసిమల్ అనుకున్నా కూడా one twenty. So thirteen nine jar one seventy, that's enough. So thirty ten point seven six nine దీన్ని మనం కరెక్షన్ చేయాలి. టూ డిజిట్స్ కరెక్షన్ చేయాలంటే ఇక్కడ చూడండి, టూ డిజిట్స్ తర్వాత ఉన్నటువంటి number five more than five ఉంటే ఇక్కడికి దీనికి ప్లస్ వన్ యాడ్ చేస్తే సరిపోతుంది. అంటే ten point seven seven, ten point seven seven. So addition చేసామనుకోండి, వన్ ట్వంటీ ఫైవ్ కు టెన్ అడిషన్ చేస్తే one thirty five. Decimal point తర్వాత ఇక్కడ ఏం లేదు కాబట్టి ఇక్కడ పాయింట్ రాసి ఆ డెసిమల్స్ రాసేస్తాం సెవెన్ సెవెన్ యూనిట్స్. ఇది ఇంపార్టెంట్. ఇక్కడ కన్జంప్షన్ ఎంత జరుగుతుంది అంటే వన్ థర్టీ ఫైవ్ పాయింట్ ఇందులోనే వస్తుంది అండి, మోడల్ క్లాస్ లోనే ఆన్సర్ వస్తుంది. One thirty five point seven seven units consumption అనేది ఈ డేటా యొక్క మోడ్. అంటే మోస్ట్ ఆఫ్ ఎక్కువ మంది యూజర్స్ ఎన్ని యూనిట్స్ కన్జ్యూమ్ చేస్తున్నారు అంటే one thirty five point seven seven units per month. ఇది మంత్లీ కాబట్టి పర్ మంత్ అని రాస్తే ఇంకా బెస్ట్ గా ఉంటుంది. ఫైనల్ గా ఆన్సర్ మనము ఫైనల్ గా మనము ఏదైతే దీని కింద ఏదైతే ఉంటుందో బాక్స్ గా రాయండి. Therefore the monthly the monthly consumption consumption mode of mode of the given data is one thirty five point seven seven units అని మనము ఈ విధంగా రాసి బాక్స్ వేసినట్టయితే మనకు మంచి ఇంప్రెషన్ ఉంటుంది. Will get full out of full marks. Hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.